ఏం సాధించావు మిత్రమా? ఎక్కడ మొదలై ఎలా ముగిసింది ప్రస్థానం? చింతమడక, సిద్దిపేటను దాటి సింగపూర్లో, స్విస్ బ్యాంకులో అంటూ పరుగెత్తిన మీ ప్రయాణం మళ్లీ మూలానికే కదా వచ్చింది. ఏవి ఆ మంగళవాయిద్యాలు? ఏవి ఆ నీరాజనాలు? ఏవి ఆ రాజభోగాలు? మీ అడుగులకు మడుగులొత్తే వందిమాగధులేరి? మీరేం చెప్పినా వహ్వాలు పలికే విదూషకులేమయ్యారు? కళ్ల ముందే కూలిపోయిన స్వప్నాలు, కన్ను పొడుచుకున్నా కానరాని వెలుతురు ఎలా జీర్ణించుకుంటున్నావు మిత్రమా? అవినీతి అనే పాము నోట్లో తల పెట్టినప్పుడు ఊహించి ఉండవు కదూ అది నిన్ను మింగేస్తుందని. అంతులేని ప్రజల ప్రేమాభిమానాల కంటే అత్యంత విషపూరితమైన కట్లపాముల్లాంటి నోట్ల కట్టలపైకి నీకు మనసెలా పోయింది మిత్రమా?
మన వాళ్ళకి ఏంటంటే నడిచే ఎద్దునే ఒడుచుడు అలవాటు. ఇదివరకు ఏం చేయను ఏమనరు.
తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఇచ్చింది చార్ సో బీస్ హామీలు. తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ దళం, బీఆర్ఎస్.
ఈ మధ్య మీరు చేస్తోన్న సమీక్షలు పార్టీ పరిస్థితిని అంచనా వేస్తున్నట్టుగా లేవు. గతించిపోయిన మీ గతాన్ని తవ్వుతున్నట్టుంది. అధికారాంతమున చూడవలే అయ్యగారి లీలలు అన్నట్టుగా నీ మొహంలో ఆ మునుపటి కాంతులేవి మిత్రమా? నేలకు పడిపోయిన మీ ప్రతిష్టను తిరిగి నిలబెట్టుకోవడానికి తండ్రి తోడు కూడా లేక ఒంటరిగా తండ్లాడుతుంటే చూడలేకున్నాను స్నేహితుడా. అధికారం పోయి ఆరు పదుల రోజులు కాకముందే ఇన్నాళ్ళు మీ చుట్టూ చేరిన భజన బృందం, మీతో లాభపడిన హితులు సన్నిహితులు అని మీరనుకున్న వాళ్ళు ఒక్కొక్కరే జారుకుంటున్నారని తెలిసినప్పుడు నాకే ఎంతో వేదన కలిగింది. ఇక నువ్వెంత మనోవేదన అనుభవించుంటావు మిత్రమా? ఇప్పుడేరి ఆ హితులు స్నేహితులు? కొందరప్పుడే మీరు తాత్కాలికంగా తమ పేరున పెట్టిన ఆస్తిపాస్తులను తిరిగివ్వటానికి మనసొప్పక వాటిని చక్కదిద్దుకునే పనిలో పడడం, మరికొందరైతే వారు ఇరుక్కోలేక మిమ్మల్ని ఇరికించి తప్పించుకోవాలని యోచించడం, ఇది కదా అసలైన జీవిత సత్యం. అధికారంలో ఉండి కూడబెట్టిన వేల ఎకరాల భూముల కన్నా స్వగ్రామంలో మీ తండ్రి గారి స్వార్జితం ఎనిమిది ఎకరాలే ఎంతో విలువగా తోయడం లేదా ఇప్పుడు? ఈ తృణీకరణ కన్నా అమెరికాలో హౌస్ కీపింగ్ ఎంతో గౌరవప్రదం కదా మిత్రమా. ఉద్యమం చేస్తున్నప్పుడు మీ తండ్రి గారు, ఇక్కడ నేను నా ముసల్ది మాత్రమే ఉన్నాం, నా ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు, నాకేం స్వార్థం లేదు, నాకేం పదవులు వద్దు, నేను తెలంగాణకు కాపలా కుక్కలా ఉంటాను అని ప్రమాణం చేస్తే అమాయకులైన తెలంగాణ జనం నమ్మి నాయకుణ్ణి చేశారు. ఆ కాపలా కుక్కే వేట కుక్కై కాటేస్తుందని వారెరుగరు కదా మిత్రమా.
నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా, కేసీఆర్ పదవులు అవసరం లేదు, నేను కాపలా కుక్కలాగుంటా అని చెప్పిన. ఒక్కసారి చెప్పలే, వంద సార్లు చెప్పిన, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. రేపు తెలంగాణ రాష్ట్రానికి ఖచ్చితంగా ఒక దళిత నాయకుడే ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఆ దళిత నాయకుని ఆధ్వర్యంలోనే.
దళితుణ్ణే ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్తే నమ్మిన బడుగు జీవులు మీకోసం ఎన్ని త్యాగాలు చేశారో ఎప్పుడైనా లెక్క చూసుకున్నారా మిత్రమా? ఈ దగాకు ఏం పేరు పెడతారు? వారి త్యాగాలను ఏ త్రాసుతో కొలుస్తారు? స్వరాష్ట్రం కోసం, ఒక మానవీయమైన మార్పు కోసం బుల్లెట్లకు ఎదురెళ్లిన యువతరం తెగింపు, చావును ముద్దాడిన వారి త్యాగ ఫలం కేవలం మీ కుటుంబం కోసమే అని ఎలా అనుకున్నారు మిత్రమా? అంతులేని మీ ధనదాహం ముందు నిరుద్యోగ యువత ఆక్రందనలు వినిపించలేదా? పౌర హక్కులు కనిపించలేదా? అంత నిరంకుశమేల మిత్రమా? బూటకపు హామీలు, మోసపూరిత వాగ్దానాల పేకమేడ ఎన్నాళ్లుంటుంది మిత్రమా? ఎప్పుడైనా కూలిపోవాల్సిందే కదా. మీ తండ్రి పులిరాజావారు ఉద్యమంలో ముందుకు పోతూ తన పంజా కింద నలిపేసిన లేళ్లు, దుప్పులు, కుందేళ్ల మాటేమిటి మిత్రమా? మీరిప్పుడు కట్టుకున్న బంగళాలు, పోగేసుకున్న సంపద ఏదీ మీ ప్రతిష్టను తిరిగి తీసుకురాలేదు కదా. మీకు ప్రజల గుండెల్లో విశాలమైన గూడు ఉండగా ఇరుకైన పాలరాతి మేడలెందుకు మిత్రమా? ప్రజల మనసుల్లో కొలువై ఉండే మహాభాగ్యాన్ని వదులుకుని భోగభాగ్యాల వెంట పరుగులెందుకు? జనం ఆదరణ కోల్పోయి సంపాదించేవి రత్నాలైనా రాళ్లతో సమానమే కదా.
You please ask them, you question them whether they are for Telangana or not for Telangana.
In protest of the non-compliance of the promise made by the U P A government, I am tendering my resignation. Andhra Pradesh రాష్ట్రం నుంచి వెళ్తున్నా, తిరిగి వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్ గా తెలంగాణ రాష్ట్రంలోకే వస్తుంది. రాష్ట్రాన్ని చేరుకున్న వాళ్ళం, కష్టపడి తెచ్చుకున్న ఈ రాష్ట్రం ఆరు నూరైనా సరే అన్ని విధాల అభివృద్ధి.
ఎత్తులు వేయడంలో, వ్యూహాలు రచించడంలో కనుచూపు మేర మీ తండ్రికి సరిజోడు అయిన నాయకుడున్నాడా? ఆ రాజనీతిజ్ఞత, దార్శనికత ప్రజల సౌభాగ్యం కోసం వాడితే తరతరాలు వాళ్ల గుండెల్లో ఉండిపోయేవాళ్లు కదా. ఎందుకొచ్చిన మాయదారి సంపద ఏం చేసుకోను? మీ ముందు తరాలను సోమరులను చేయడానికి కాకపోతే మీరు పోగేసుకున్న సంపదలో అర శాతం కూడా మీ జీవితకాలంలో అనుభవించలేనప్పుడు ఎందుకొచ్చిన ఆరాటం? ఆ సంపద పోగేసుకునే క్రమంలో మీ ప్రతి నాయకుణ్ణి మీరే సృష్టించుకోవడం, మీ ఓటమికి మీరే ఇటుకలు పేర్చుకోవడమే కదా వైచిత్రి అంటే. సైజు పెద్దదైన అంగీల అలవాటులేని అపోజిషన్లో మీరు అవస్థలు పడుతుంటే ఆనందపడేవారే కానీ అయ్యో అనేవాళ్లు లేకపోవడం ఎంత దుర్భరం మిత్రమా. ఉద్యమంలో మీరు చేసిన బాసలు అధికారంలో ఉన్న మీ శత్రువు ఆచరిస్తున్నాడు, గమనించారా? ప్రజాస్వామ్యంలో అధికార క్రతువును నిర్వహించడం ఎలాగో అతణ్ణించైనా మీరు నేర్చుకుంటారా? ఓటమి ఎప్పుడూ చివరి మజిలీ కాదు, అదెప్పుడూ తాత్కాలికమే. కానీ ఓటమి గెలుపుగా మారాలంటే అన్నీ వదులుకుని మళ్ళీ బయలుదేరిన చోటికి రావాలి. రాగలవా? ఎప్పటికీ మీ మిత్రుడు ప్రేమ్రాజ్.